ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మి. యాక్చువల్గా ఈ మధ్య అసలు లాంగ్ వీడియోస్ తీయటం, బయటకు వెళ్తే ఏం కుదరట్లేదు. డికాషన్ పెట్టుకుందామని వాటర్ అయితే పెట్టారనమాట. ఎర్లీ మార్నింగ్ సిక్స్ అయితే అయ్యింది ఇప్పుడు. నాకైతే డికాషన్ కాఫీ బాగా పెచ్చ. ఇలా వాటర్ మరిగే వాటర్లో ఇలా పౌడర్ అయితే వేసేసేయాలన్నమాట. వాటర్ తగినంత. నేనైతే ఫోర్ స్పూన్స్ వేసి ఆఫ్ చేసేసాను. ఎంతంటే ఇంకా బ్రూ తాగినా ఏం తాగినా కానీ ఈ కాఫీ తాగకపోతే నాకైతే నిజంగా మైండ్ పనిచేయదు. ఈ పౌడర్ని హాట్, ఇది యాక్చువల్గా ఫిల్టర్స్ ఉండేవి. ఆ ఫిల్టర్లో ఇప్పుడు ఇవి కనుక మొత్తం పోసేస్తే డ్రాప్ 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 దిగుతుంది అనమాట. ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ అది పాడైంది. ఇంకా అప్పటి నుంచి నాకు ఒళ్ళొంగట్లా తీసుకురావడానికి. సో నేను ఇలా ఆల్టర్నేట్ ఇంట్లో ఉన్న టీ వడకట్టేది ఉంటుంది కదా, ఇది దీంతోనే ఇలా దీంట్లోకి అయితే వడకట్టేసుకుంటాను అనమాట. నేను అలా కట్టేసుకుంటే ఆల్మోస్ట్ ఇది ఒక టూ డేస్ అయితే వస్తుంది. టూ డేస్ వరకు స్మెల్ పోకుండా మంచిగా అయితే ఉంటుంది. వాళ్ళ అచ్చంగా మీకు కాఫీ వీడియో అనమాట. ఇంకా ఇదే చేసి మీకు చూపిద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇంకా పాలైతే ఇంక నిజంగా కాఫీ గంటకి రెండు గంటలకి కొంచెం కొంచెం తాగుతూ ఉంటే అన్నం కూడా వద్దా అన్న ఫీల్ వస్తుంది. అంత పిచ్చ అనమాట కాఫీ ఎడిక్ట్. అది ఫైనల్గా ఇది పడేస్తాము. ఇంకా ఈ డికాషన్ చూసారా ఇంత వచ్చింది, ఇట్లా చిక్కగా వచ్చిందనమాట. ఇది ఫ్లేవరే డిఫరెంట్ ఉంటుంది నిజం చెప్పాలంటే. ఇప్పుడు ఇంకా స్టవ్ మీద కొంచెం మన క్వాంటిటీ మిల్క్ అయితే కొంచెం తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఈ హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం షుగర్ యాడ్ చేసుకుని, నేను కొంచెం షుగర్ ఎక్కువ తింటాను తాగుతాను, లేకపోతే అంత కూడా ఎవరు వేసుకోరు. ఆ పాలు పొంగిన తర్వాత ఈ డికాషన్ కావాల్సినంత పోసుకుని కాఫీ తాగటమే అనమాట. ఇంకా అది కూడా మీకు చూపిస్తా గ్లాసులో పోసుకుని. పాలైతే పొంగొస్తున్నాయి కదండి ఇప్పుడు, చూసారు కదా పొంగొస్తుంది. ఇలా పొంగొస్తున్నప్పుడు మనకు ఎంతే మనం తాగే టేస్ట్ని బట్టి అనమాట. బాగా ఎక్కువ డికాషన్తో తాగేవాళ్ళు ఎక్కువ డికాషన్ పోసుకుంటారు, తక్కువ లైట్గా తాగేవాళ్ళు కొంచెం లైట్గా మనం బ్రూ ఎలా కలుపుకుంటాం అలా. నేనైతే కొంచెం స్ట్రాంగ్గా తాగుతాను. సో దానివల్ల కొంచెం ఎక్కువ డికాషన్ వేసా. డికాషన్ వచ్చేటప్పుడు కూడా కొంచెం పొంగిస్తే, మీరు నువ్వు నా మాకు కాఫీ కాసుకోవడం కూడా నేర్పిస్తున్నావా అని అయితే తిట్టుకోబాకండి. కాఫీ కాయటం కాదు, నా డికాషన్ గురించి అయితే నేను చెప్తున్నాను. ఇంకా ప్రశాంతంగా ఇప్పుడైతే కాఫీ అయితే తాగుతూ మీతో మాట్లాడాలి. చూసారు కదా ఎంత మంచిగా ఉందో. ఇలా నురుగొస్తే ఆ ఫీల్ వేరుంటుంది. ఇలా తిరగొట్టేసి నురుగొస్తే సూపర్. ఇప్పుడు ఇలా ప్రశాంతంగా కూర్చుంది అయితే మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. Please watch it. Thank you.